బోధిస్తారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ పగటి కాలం మనకు కూడా బోధిస్తున్నాడు. క్రైస్తవ జీవితము నాగేటి మీద చేయేసినట్టు ఉంటుందంట. ఒకవేళ ఇటు చూస్తే ఆ త్రోవ మారిపోద్ది, నష్టాలు కనబడతాయి. ఎద్దు పడిపోయినట్టు, ఎద్దు కాలు తగిలి ఎద్దు పడ్డట్టు వీళ్ళు కూడా ఏమైపోతారంటే దాన్ని తట్టుకుని దీన్ని తట్టుకుని వీళ్ళు కూడా బోల పడితే ఎద్దు లోకోని పోతాయి తర్వాత. Praise the lord, హల్లెలూయా. ఆడ సాతానుడు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉంటాడు. స్తోత్ర. ఎందుకు ఈ మాట అన్నాడంటే, ఒకడన్నాడు, నేను మీ వెంట వస్తాను, దేనికి రా? రొట్లు తినేదానికి. దేనికి తినేదానికి? దేవుడి రాజ్యానికి కాదు, దేవుడి రాజ్యానికి వెళ్ళేదానికి కాదంట, రొట్లు తినేదానికి వస్తానన్నాడు. మరి దేనికి వస్తున్నావురా? చేపలు పెడతారే చేపలు, ఆ చేపలు తినేదానికి. ఆహా, అన్నీ బాగానే ఉంటే పడుకోదానికి స్థలం లేదురా నాకు అనంటే వెంబడించాడు. కొంతమంది సేవకులు కూడా గమనించి చూస్తే అన్ని సమృద్ధిగా ఉంటే సేవ చేసే వాళ్ళు ఉన్నారు. హల్లెలూయా. అన్ని సమృద్ధిగా ఉంటే సేవ చేస్తారు, అన్ని సమృద్ధిగా లేకపోతే విడిచిపెట్టేస్తారు. ఈ విడిచిపెట్టిన వాడు, చెయ్యి తీసేసిన వాడు దేవుని రాజ్యాన్ని పాత్రుడు కాల్నేరడు అని ప్రభువే రూఢిగా చెప్పేశాడు. అయితే ఏమవ్వాలంటే అది కష్టమైన, ఎండైనా, వానైనా ఆ సమయాన్ని బట్టి మనం దాని మీద చేయి వేసిన వెంటనే చక్కగా మనం నడవగలిగితే యజమానుడు మనల్ని ప్రేమించి మనకిస్తామన్న కూలి కంటే అధికమైన కూలిస్తాడు. హల్లెలూయా. మీకు ఇంకో మాట చెప్తా. ఒక యజమాను దగ్గర పనిచేస్తూ ఉన్నాం అనుకో, యజమానుడు చెప్పిన దానికంటే ఇంకొంచెం ఎక్స్ట్రా చేస్తే యజమాను మెచ్చుకుంటాడా లేదా? మెచ్చుకుంటాడా లేదా? ఖచ్చితంగా మెచ్చుకుంటాడు. రెండో నెలలకు వచ్చే జీతం కూడా పెంచుతాడు. హల్లెలూయా. ఎందుకంటే వాడు నమ్మకంగా నేను చెప్పిన దానికంటే ఇంకొకరు సక్కంగా చేశాడు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యేసయ్య ఈ మాట ఎందుకు చెప్పాడంటే, కొందరేమో వెంబడిస్తానంటున్నారు, వసతులు దొరకకపోతే ఏమైపోతున్నారు? ఆ నాగేలు విడిచి వెళ్ళిపోతున్నారు. మరి కొందరు ఆయన పిలుస్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు? సాకులు చెప్తున్నారు. మా తండ్రిని పాతి పెట్టుకొని వస్తాను, నాకు సెలవు ఇయ్యి అంటున్నాడు. ఒరే, తండ్రి నుండి ఎవరో ఒకరు పాతి పెడతారా? నిన్న ఒకరిని ఎవరు దిక్కు లేక మనోళ్ళు పోయి పోయారు సహకరించేదానికి. మరి ఆయన ఫ్రెండ్స్ ఏమయ్యారో, ఆయన బంధువులు ఏమయ్యారో తెలియదు.
ఎవరో ఒకరు మీద బాధ్యత పెడతారు కదా, ఉండిచ్చరు కదా ఊళ్ళో, ఉండిస్తారా? వీళ్ళు వెళ్ళి చేయవలసిన అవసరం ఏంటి? ఎవరో ఒకరు దేవుడు సిద్ధపరుస్తాడు, వారు ద్వారా అది బట్ట కప్పెట పెడతారు. నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు? నువ్వు నా వెంబడించడానంటే ఓ ఉండవయా సాలుగానే అనేవాళ్ళు కూడా ఉన్నారు. స్తోత్ర. అయ్యా నేను నిన్ను వెంబడిస్తాను కానీ నేను పర్మిషన్ తీసుకొని వస్తా అనే వాళ్ళు కూడా ఉన్నారు. Praise the Lord, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుకు సాగిపోద్దాం. నాగేటి మీద చెయ్యి వేసినట్టు మన క్రైస్తవ జీవితము ఉండాలి. అది కడ వరకు వెళ్ళేంత వరకు మన ఓపిక కలిగి అటు ఇటు తిరగకుండా చూడగలిగితే గమ్యానికి చేర్చబడతాం. దేవుని రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాం. అప్పుడు మనకి దేవుడు, దేవునితో మనము నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నే పరిపూర్ణత చెందేదా. ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఒక మాట చెప్తా. ఒలింపిక్స్ గేమ్స్ రన్నింగ్ రేస్ అని గేమ్ జరుగుతూ ఉంది. రన్నింగ్ అంటే పరుగు పందెం జరుగుతూ ఉంది. ఈ పరుగు పందెంలో ఒక స్త్రీ చాలా ఆసక్తి కలిగి ఆ జట్టులో పరిగెత్తుతూ ఉంది. గమనించండి, పరిగెత్తుతుంది, పరిగెత్తుతుంది, ఎంతో ఆవేశంగా దేశానికి పేరు తేవాలని, ఆమెకు పేరు సంపాదించుకోవాలి, దేశానికి కూడా పేరు తీసుకురావాలి. పరిగెత్తుతుంది, పరిగెత్తుతుంది, ఒకరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దాటుకుంటూ వెళ్ళిపోతా ఉంది. శక్తి అంతా లాక్కు పరిగెత్తుతా ఉంది. చూడండి, ఇంక గమ్యానికి చేర్చబడి అందరూ దాటేసి ఇంక కొద్ది దూరంలో ఉందంట. ఆమెను బాగా ప్రేమించే లవరు అప్పుడు వచ్చాడు స్టేజియంలోకి, ఆ స్టేడియంలోకి వచ్చి మరి ఆ పేర్లు పెట్టి పిలిచాడు. ఆ పేరు ఎప్పుడైతే ఆ స్వరం వినబడిందో పరిగెత్తుతున్నామే ఇలాగ చూసిందంటే ఆ స్వరం ఎక్కడ రానండి, ఏ పక్క చేరికి ఆకేసాడు చూసిందంటే ఇలాగా అని వాళ్ళు కొందరు చూస్తారు కదా. కొందరు పని చేస్తున్నప్పుడు పక్కన వాళ్ళు కూడా చూడాలి. కొందరు పని చేస్తున్నప్పుడు పరిచర్య చేసేదానికి వస్తారు రే, పాటలు పాడేదానికి కూడా వస్తుంటారే. ఈ పాట పాడేటప్పుడు, పరిచర్య చేసేటప్పుడు పక్కన వాళ్ళు కూడా చూసేటట్టు కూడా చేస్తారు. వారు చూడాలనో వీరు చూడాలని కాదు, మన గమ్యము చేర్చబడడానికి ప్రయత్నం చేయమంటున్నాడు ప్రభు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ స్వరం వినబడిందో పరిగెత్తుతా రేసులో ఉన్న పరిగెత్తుతున్న ఆమె ఒక్కసారి ఇటు చూసింది. ఆమె కాలు ఆమె తట్టుకొని పిల్టీలు కొట్టుకుంటూ పిల్టి కొట్టుకుంటూ అంత దూరము ఏడ్చుకుంటూ పోయి పడిపోయిందంట. వెనకోలు ముందుకు వెళ్ళిపోయి గెలిచేశారు. ప్రజలా, ఎందుకు ఈ మాట అంటే, మనం వెళుతున్న ప్రయాణములో, ఈ యాత్రలో మనం పరిగెత్తుతున్నప్పుడు మన రకరకాల స్వరాలు మనకి ఆమె.